హాయ్ అండి, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూసారు, అవి మిరాకిల్ ఫ్రూట్ మొగ్గలండి. మధ్యలో ఒక పచ్చికాయ కనిపిస్తుందా? మిరాకిల్ ఫ్రూట్ మీరు ఎప్పుడైనా తిన్నారండి? నేనైతే తినడం ఫస్ట్ టైం అండి. మీకు మొన్న కొత్త మొక్కలు తెచ్చానని చెప్పాను కదా, వాటిలో మొక్కలండి ఇది కూడా. మొక్క కొన్నప్పుడు కాయ ఉందా అని చూడలేదు, మొక్క పెట్టేటప్పుడు కాయ కనపడింది. ఈ కాయ నిలబడి పండినప్పుడు చూద్దాం అనుకున్నాను, కానీ పండి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. చూడటానికి సేమ్ టు సేమ్ ఈతకాయలా ఉందండి, కానీ ఈతకాయ కంటే చిన్న సైజు. మిరాకిల్ ఫ్రూట్ తిన్న ఒక గంట సేపు ఏం తిన్నా తీగ ఉంటుందని చెప్పారండి. దానికోసం నిమ్మకాయ ఒకటి, కాకరకాయ ఒకటి తీసుకున్నామండి. మిరాకిల్ ఫ్రూట్ లోపల తెల్లగా లిచీ ఫ్రూట్ ఉంటుంది చూసారా, ఆ టైప్లో ఉంది. టేస్ట్ మాత్రం తీగ బాగుంది. గింజ కూడా నిజంగా డిఫరెంట్ అండి. ఒకవైపు సపోటా గింజలాగా, రెండో వైపు ఈత గింజలాగా ఉంది. మిరాకిల్ ఫ్రూట్ తిన్న తర్వాత నిమ్మరసం నోట్లో పోయగానే నా ఎక్స్ప్రెషన్ మీకు అర్థమవుతుందండి. నిజంగానే తీగ ఉందండి. నిజంగా ఒక అద్భుతం అలా అనిపించింది నాకైతే. మళ్ళీ వెంటనే కాకరకాయ తింటే చేదుగానే ఉందండి, డిఫరెన్స్ ఏం లేదు. కొన్ని అద్భుతాలు ఆస్వాదించాలంటే మనకి లక్షల కోట్లు అవసరం లేదండి, మన ఇంట్రెస్ట్ మన అక్కడ తీసుకెళ్ళిపోద్ది. ఇలాంటి మొక్కలు ఇంట్లో పెంచితే పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.